బాలరథం. కదిలింది బాలరథం సమతా మమతల కోవెలకు, కదిలింది బాలరథం సమతా మమతల కోవెలకు. చాచా నెహ్రూ ఆశలతో, గాంధీ పటేలు బోధలతో కదిలెను ఈ రథము. శాంతిని పంచే దూతలుగా, నీతిని పెంచే నేతలుగా కదిలింది బాలరథం సమతా మమతల కోవెలకు. ధర్మార్థ కామ ముక్తులనే పురుషార్థాలే చక్రాలై కదిలెను ఈ రథము. మానవత్వమను మార్గములో మానవ సేవే ధ్యేయముతో కదిలింది బాలరథం సమతా మమతల కోవెలకు. భారత మాతృ సన్నిధికి, భావి జగతి జన జాగృతికి కదిలెను ఈ రథము. అక్షరమగు మాబడి నుండి లక్ష్యమునందగ సాగినది, కదిలింది బాలరథం సమతా మమతల కోవెలకు. రచన గిడుగు వెంకటచలపతిరావు గారు. ధన్యవాదాలు.